Hi friends, welcome to Lucky Chakrika channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మేము యెలమంచలి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా హాలిడేస్లో. అప్పుడు టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ ఆల్రెడీ వీడియో మన ఛానల్లో ఒకసారి పెట్టాము, మళ్ళీ వెళ్ళాం కదా అని వీడియో తీసామన్నమాట. కొత్తగా టెంపుల్ కడుతున్నారు. స్వయంభూ టెంపుల్ స్వయంభూగా దొరికిందంట విగ్రహం. ఇక్కడ దొరికినప్పుడు అక్కడ మామూలు చిన్నది కట్టారంట. ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసేసి పెద్దగా కడుతున్నారు టెంపుల్. ఇది కొన్ని మెట్లు ఉన్నాయండి. మెట్ల ద్వారానే వెళ్ళాలి, నడకదారి తప్ప వెహికల్స్ పైకి వెళ్ళడానికి లేదు. మేము అందరూ నడిచి వెళ్ళాము పైకి. పైనుంచి మొత్తం వ్యూ అంతా చాలా బాగా కనిపిస్తుందండి. చూసారు కదా వీడియోలో, చుట్టూ మొత్తం అన్ని కొండలు, ఇల్లులన్నీ, మొత్తం ఊరంతా కనిపిస్తుందండి. ఇది చాలా బాగుందండి చూడడానికి మాత్రం వ్యూ అంతాని. చూసారు కదా పచ్చని వాతావరణం మొత్తం చుట్టూని. ఇలాంటి వాతావరణం ఇప్పుడు చాలా రేర్గా కనిపిస్తుంది ఎక్కడైనాని. ఆ రాజుగారే కట్టించారంటే అప్పుడు గుడి. చూడండి చుట్టూ వాటర్ అదిని. చాలా కష్టపడి ఎక్కుతున్నారు అందరూని మెట్లు. ఇదేంటి కొత్తగా కడుతున్న టెంపుల్ అన్నమాట. స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి ఇది. కొత్తగా కడుతున్నారు. ఫస్ట్ మేము వచ్చినప్పుడు రేకుల షెడ్లో ఉండేది. ఇప్పుడు అది తీసేసి పెద్దది టెంపుల్ కడుతున్నారు అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ప్రస్తుతానికి పక్కన పెట్టారనమాట. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Thank you friends. Bye.